గ్రామంలో అభయాంజనేయ స్వామి దేవాలయ పునర్నిర్మాణాన్ని చేపట్టాలని సంకల్పించారు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ యువకులు. అదే దృఢ సంకల్పంతో గ్రామంలోని ఇంటింటికి, వర్తక వ్యాపార దుకాణాల యజమానుల వద్దకు, కుల సంఘాల వద్దకు, యూనియన్ల వద్దకు వెళ్లి విరాళాల సేకరణ చేపడుతున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో గల అభయాంజనేయ గుడి శిథిలావస్థకు చేరుకుంది. దీంతో అభయాంజనేయ ఆలయ కమిటీ సభ్యులు గుడి పునర్నిర్మాణాన్ని చేపట్టాలని నిశ్చయించుకున్నారు. ఈ క్రమంలోనే గ్రామంలోని భక్తుల వద్ద చందా రూపంలో విరాళాలు సేకరించాలని నిర్ణయించుకుని ఆలయ కమిటీ సభ్యులు గ్రామ యువకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ విరాళాలను సేకరిస్తున్నారు. విరాళాల సేకరణలో భాగంగా నంగునూరు బాలాజీ ఆటో యూనియన్ తరపున ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు, అలాగే ఆటో యూనియన్ కార్మికులు తలా కొంత విరాళాలను అభయాంజనేయ ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ హనుమంతారెడ్డి, కమిటీ సభ్యులు రజనీకర్ రెడ్డి, వెంకటరెడ్డి, శివగౌడ్, పలువురు యువకులు పాల్గొన్నారు.
స్వామి దేవాలయ పునర్నిర్మాణ కోసము చందారూపంగా మేము అందరము భక్తులం అందరము కలిసి ఆ చందాలు వాయించుకోవడం జరుగుతుంది. ఈరోజు బాలాజీ ఆటో యూనియన్ వారు శ్రీ అభయాంజనేయ స్వామి వారి చందాకు ఐదు వేల పదహారు ఇచ్చినారు కాబట్టి వారి ఆటో యూనియన్ మంచిగా ప్రశాంతంగా సాగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వారి అష్టైశ్వర్య ఆరోగ్యాలు సుఖ సంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అభయాంజనేయ స్వామిని కోరుకుంటున్నాను.